తెలంగాణ ప్రాంతానికి చెందిన పట్టభద్రుల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మిత్రులు ఆల్ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డి గారు ఈనాటి నామినేషన్ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ రథసారథి ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు మహేష్ గౌడ్ గారు, అట్లా ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వ నిర్వహణలో ప్రధాన బాధ్యత పోస్తున్నటువంటి వివిధ శాఖలు నిర్వహిస్తున్న మంత్రివర్యులు, శాసనసభ్యులు, ఇతర వివిధ హోదాలు ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా వివిధ ప్రాంతాలను తరలి వచ్చినటువంటి యొక్క వివిధ హోదాల్లో ఉన్న పట్టభద్రులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, ఈ పట్టభద్రుల శాసన మండలి ఎన్నిక అత్యంత ప్రతిష్టాత్మకమైంది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇది ఒక పార్లమెంట్ సభ్యత్వం 7 శాసనసభ స్థానాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. వీరు స్థానిక సంస్థలకు చెందిన శాసన మండలి సభ్యత్వం ఒక ఉమ్మడి జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తాయి. కానీ పట్టభద్రులకు చెందినటువంటి ఒక శాసన మండలి సభ్యత్వం ఏదైతుందో 6 పార్లమెంటరీ నియోజకవర్గాలు, అంటే 6 × 7 42 శాసనసభ స్థానాలకు ప్రాతినిధ్యం కల్పించే ఒక ఎన్నిక ఈ పట్టభద్రుల ఎన్నిక అని చెప్పండి. ఆల్మోస్ట్ తెలంగాణ రాష్ట్రంలో 40%కి ప్రాతినిధ్యం వహిస్తుందని చెప్పంటున్నాం. ఆనాడు ఏదైతుందో 2023లో నేను ఏదైతుందో ఇదే పట్టభద్రుల శాసనమండలి స్థానానికి ఎన్నిక నిలబడ్డప్పుడు మీరందరూ కూడా చెప్పంటున్నాను, నన్ను ఒక అనుభవజ్ఞమైనటువంటి ఒక ప్రజా జీవితంలో రాజకీయ నాయకుడు కానివ్వండి, విద్యావంతుల పక్షాన్ని నిలబడి పోరాటం చేయగలుగుతాడు, ఒక ప్రశ్నించే గొంతుకగా ఏదైతుందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తాడని ఒక భావంతో నాకు అండగా నిలిచి మీరు శాసన మండలి గెలిపించి నాకు ఈ 6 సంవత్సరాల కాలం, ముఖ్యంగా 5 సంవత్సరాలు ఏదైతుందో తెలంగాణ శాసన మండలిలో కాంగ్రెస్ పార్టీ శాసన మండలి సభ్యుడిగా, ఏకైక సభ్యుడిగా ఏదైతుందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని పలు అంశాలలో నిలదీసి మరి సమస్య పరిష్కారానికి ఏదైతుందో పాటుపడినటువంటి విషయం మీకు తెలియదు కాదని చెప్పంటున్నాం. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం, మిత్రులు నరేందర్ రెడ్డి గారు ఏదైతుందో ఆనాడు నేను శాసన మండలిలో ప్రశ్నించే గొంతులో పనిచేస్తే ఈరోజు మిత్రులు నరేందర్ రెడ్డి గారు పట్టభద్రుల పక్షాన ప్రభుత్వానికి వారధిగా చెప్పంటున్నాను. సమస్య పరిష్కారానికి ఏదైతుందో మన తోడుగా నిలబడటానికి నరేందర్ గారు ముందుకు వచ్చారని చెప్పంటున్నాను. నరేందర్ రెడ్డి గారు ఒక విద్యావంతుడు, ఉత్తర తెలంగాణ ప్రాంతంలో లక్షలాది మంది విద్యార్థులు తీర్చిదిద్ది మరి వారికి ఉపాధి కల్పన తోడ్పడేటువంటి ఒక మిత్రులు నరేందర్ రెడ్డి గారు. ఆల్ఫోర్స్ అంటేనే ఒక బ్రాండ్ అని చెప్పంటారు. ఆల్ఫోర్స్ అంటేనే ఒక బ్రాండ్ అని చెప్పంటారు. కాంగ్రెస్ పార్టీ ఆ బ్రాండ్ను దృష్టిలో ఉంచుకొని మన గెలుపు దోహదపడుతుందని చెప్పని మిత్రులు నరేందర్ రెడ్డి గారిని అభ్యర్థిగా ఎంపిక చేసుకోవడం జరిగిందని చెప్పంటున్నాం. ఇప్పుడు నరేందర్ రెడ్డి గారి యొక్క గెలుపు ఇది ఆయన గెలుపుగా భావించడం కాదు, ఇది పట్టభద్రుల గెలుపుగా భావించడం మాత్రమే మరి సాధ్యమైందని చెప్పండి. దయచేసి రాజకీయ పార్టీలు ఏవే కానివ్వండి కాక, గతంలో టీఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది దశాబ్ద కాలం. వారు దశాబ్ద కాలంలో 50,000 ఉద్యోగాలు కల్పించలేకపోతే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం పిల్ల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఏదైతుందో కేవలం సంవత్సర కాలంలో 56,000 ఉద్యోగాలు కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీదని చెప్పంటున్నారు. ఉద్యోగాల నియామకం కానివ్వండి, ఇతరత్ర కానివ్వండి, అది ఏ అంశమే కానివ్వండి చెప్పంటున్నాను నేను. రేపు భవిష్యత్తులో నరేందర్ రెడ్డి గారిపై బరువు బాధ్యత మన పిఆర్సీ రాబోతుందని చెప్పంటున్నాను నేను. పిఆర్సీ కల్పింపజేయించడం ఏదైతుందో ఆయన బాధ్యత అని చెప్పంటున్నా. సిపిఎస్ ఓపీఎస్ ఉన్నది, కాంట్రిబ్యూటర్ పెన్షన్ స్కీమ్ ఏదైతుందో ఓనర్ పెన్షన్ స్కీమ్ ఉందో అని చెప్పంటున్నాను నేను. అట్లాగే ఏదైతుందో మన కాంట్రాక్ట్ వ్యవస్థ ఉంది, అవుట్సోర్సింగ్ వ్యవస్థ ఉంది. అందరిని ఏ విధంగా క్రమబద్ధీకరించడం, వారికి ఏ విధంగా ఉద్యోగాల రక్షణ కల్పించడం కూడా బాధ్యత అని చెప్పంటున్నాను. ఏదైనా కానీ పట్టభద్ర పక్షాల ప్రభుత్వానికి వారధిగా నిలిచి మన సమాజ పరిష్కారానికి తోడుగా నిలుస్తుంటున్న భావంతో ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరి వారికి అవకాశం కల్పించడం. మరి ఇంతవరకు ఏదైతుందో గత 6 సంవత్సరాలుగా నేను ఏ బాధ్యత నిర్వర్తించానో మరి ఆ బాధ్యత భవిష్యత్తులో ఏదైతుందో నరేందర్ రెడ్డి గారు కొనసాగించే విధంగా వారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.